తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల బంద్ అంటూ గత కొన్ని రోజులుగా సినిమా ఇండస్ట్రీలో వివాదం జరుగుతోన్న సంగతి తెలిసిందే. దీనిపై A P deputy C M Pawan Kalyan కూడా ఘాటుగా స్పందించారు. తాజాగా ఇదే విషయంపై ప్రముఖ నిర్మాత Allu Aravind స్పందించారు. రెండు రోజులుగా ఇండస్ట్రీలో జరుగుతున్న విషయాల గురించి క్లుప్తంగా మాట్లాడదామని ఈరోజు మీడియా ముందుకు వచ్చాను. రెండు రోజుల నుంచి ఆ నలుగురు ఆ నలుగురు అనే పదాన్ని నెగిటివ్ షెడ్లో రాస్తున్నారు. ఆ నలుగురికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ నలుగురులో నేను లేను. ఆ నలుగురు కాస్త పది మంది అయ్యారు. చాలా సంవత్సరాల నుంచి ఇది నడుస్తుంది. ఆ నలుగురు వ్యాపారంలో నేను లేను, బయటికి వచ్చేశాను కోవిడ్ టైంలోనే. తెలంగాణలో నాకు ఒక్క థియేటర్ కూడా లేదు. ప్రస్తుతం తెలంగాణలో నాకు ఉన్నది ఒకే ఒక్క థియేటర్, అది కూడా ట్రిపుల్ ఏ. దానికి నేను ఓనర్. ఆంధ్రాలో కూడా నా దగ్గర ఒక్క థియేటర్ లేదు, అన్ని వదిలేసుకుంటూ వచ్చాను. చివరకు పదిహేను థియేటర్స్ వరకు మాత్రమే నా దగ్గర ఉన్నాయి. ఎప్పుడూ లీజులు రెన్యువల్ చేయొద్దు అని చెప్పాను. పాత అలవాటు కొద్ది నన్ను అందరూ ఆ నలుగురు ఆ నలుగురు అని వాడుతున్నారు. పెద్దవాళ్ల ఫోటోలు వేస్తే విమర్శలకు బాగుంటుంది కాబట్టి నా ఫోటో వేస్తున్నారు. కాబట్టి మీడియా వాళ్లు కోరేది ఏంటంటే ఆ నలుగురు అని రాసేటప్పుడు నా ఫోటో వేయొద్దు. నా దగ్గర పదిహేను కంటే ఎక్కువ థియేటర్స్ లేవు. త్వరలోనే అవి కూడా నా చేతిలో నుంచి వెళ్ళిపోతాయి. నా వృత్తి గత యాభై సంవత్సరాలుగా సినిమాలు తీయడం. మధ్యలో చిన్న అవకాశంలాగా వచ్చింది ఇది. అది నాకు సరిపోదు అని బయటికి వచ్చేసా. Andhra Pradesh లో జూన్ ఒకటి నుంచి థియేటర్స్ బంద్ చేస్తాము అనే విషయానికి మీద ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి స్పందించిన విధానం చాలా సమంజసంగా ఉంది అని నేను అనుకుంటున్నాను. థియేటర్లకు సంబంధించిన ఏ మీటింగ్లోనూ నేను వెళ్లలేదు. కావాలనే వెళ్లలేదు. మూడు మీటింగ్స్ జరిగాయి. నేను వెళ్ళకపోగా మా గీత అసోసియేట్ ప్రొడ్యూసర్స్ ని కూడా ఎవరిని వెళ్ళదు అని చెప్పాను. స్టాండ్ అలోన్ థియేటర్స్కు నిజంగానే చాలా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలు ఉన్నప్పుడు డిస్కస్ చేయడానికి ఛాంబర్ అనేది ఒకటి ఉంది, గిల్డ్ ఉంది. వీటిని అప్రోచ్ అయ్యి సమస్యలు సామరస్యంగా మాట్లాడుకొని అన్ని ఫెయిల్ అయితే అప్పుడు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి. మూసేయడానికి ఏకపక్షంగా మీరు తీసుకునే నిర్ణయానికి నేను వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడను అని చిరాకు కలిగి నేను వెళ్ళలేదు. Pawan Kalyan సినిమా విడుదలకు రాబోతుండగా మేము థియేటర్లు మూసేస్తాం అనే దుస్సాహసం చేయకూడదు. ఆ దుస్సాహసానికి ముందడుగు వేయకూడదు. అది పెద్దలు కానివ్వండి, చిన్నలు కానివ్వండి, చెప్తున్నాను నేను. మన ఇండస్ట్రీ నుంచి ఎవరు ఏది అడిగినా హెల్ప్ చేస్తున్న మనిషి ఆయన. ఆ రోజు అశ్వినీ దత్ గారి సినిమా వస్తుంటే మేమందరం వెళ్లి టికెట్ రేట్ కోసం వెళ్లి కలిశాము. ఆ రోజే ఆయన చంద్రబాబు నాయుడు గారిని కలిశారా అని అడిగారు. ఛాంబర్ తరఫున వచ్చి కలవండి అని చెప్పారు. కష్టం వచ్చినప్పుడు కలవడం వేరు, ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం వెళ్లి కలవాలి కదా.
కలవలేదు. Pawan Kalyan గారు చెప్పినా కూడా అది జరగలేదు. నిన్న ఎవరో మాది ప్రైవేట్ వ్యాపారం, ప్రభుత్వానికి సంబంధం లేదు అన్నట్టు మాట్లాడారు. ప్రభుత్వానికి సంబంధం లేకపోతే రెండేళ్ల కింద పెద్ద పెద్ద వాళ్లు అందరూ కలిసి ఎందుకు ప్రభుత్వాన్ని కలిశారు? ఏ వ్యాపారమైన ప్రభుత్వంతో కలిసి నడవాలి, ఇది సరికాదు. గవర్నమెంట్తో సంబంధం ఉంటుంది, వాళ్లకు కోఆపరేషన్ కావాలి. అదే లేకపోతే గత ముఖ్యమంత్రిని ఎందుకు మనలో పెద్ద పెద్ద వాళ్లు ఎందుకు కలిశారు? మనకు కష్టం వచ్చిందనే కదా కలిశాము. కష్టం వస్తే గాని కలవమా? మినిస్ట్రీ నుంచి వచ్చిన ప్రశ్నలు నేను కూడా చదివాను, అవి చాలా సమంజసంగా ఉన్నాయి. నిజంగానే థియేటర్స్కు సమస్యలు ఉన్నాయి. వాటికోసం ఏం చేయాలని ఒక నిర్దిష్టమైన ప్లానింగ్ ఉండాలి. మేము మూసుకుంటున్నాము థియేటర్లు, మాతో సంభాషణకు రండి అని వాళ్లు పిలిస్తే నేను మీటింగుకు వెళ్లలేదు. పదిహేను వందలు థియేటర్స్ ఉంటే నా దగ్గర కేవలం పదిహేను థియేటర్స్ మాత్రమే ఉన్నాయి. ఆ నలుగురిలో నేను లేను అని మళ్లీ మళ్లీ చెప్తున్నాను. సమస్య ఇంకా అవలేదు, అలాగే ఉంది. Pawan Kalyan కోపంలో న్యాయం ఉంది. ఆయన సినిమా వస్తుంటే మేము థియేటర్లు మూసేస్తామంటే ఆయనను బెదిరిస్తున్నారా ఏంటి? Pawan Kalyan సినిమా మీద వ్యతిరేకతతో చేసింది కాదు అని అంటారు, కానీ అలా అనేటప్పుడు ఆలోచించుకోవాలి కదా. పదిహేను వందలు థియేటర్లలో ఇండివిజువల్స్ దగ్గరే ఎక్కువగా ఉన్నాయి. ఏడు లక్షల ఎనిమిది వందలు థియేటర్స్ ఆ నలుగురు చేతుల్లో ఉన్నాయి అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. తెలంగాణలో మల్టీప్లెక్స్లు కొంతమంది గ్రూప్స్ చేతుల్లో ఉన్నాయి. ఇండివిజువల్ థియేటర్స్ చాలా ఉన్నాయి. గుత్తాధిపత్యం లేదు. ఏషియన్ చేతిలో పార్ట్నర్స్, ఓనర్స్, లీజు ఇలా నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఉన్నాయి. దాన్ని ఏమంటారు? ఇప్పుడు Pawan Kalyan గారి సినిమా కోసం వెనక్కి వెళ్ళాలి అనుకునేవాళ్లు ఇంకోసారి కూడా మూసేయాలి అనుకుంటే మూసేస్తారు. గిల్డ్ వల్ల నిర్మాతలకు ఎక్కువ మేలు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. క్యూబ్లో నేను పార్ట్నర్ కాదు, యుఎఫ్ఓ సురేష్ బాబు గారి చేతిలో లేదు అని Allu Aravind చెప్పుకొచ్చారు.